Vinayaka నిమజ్జనాలపై Telangana high court కీలక ఆదేశాలు జారీ చేసింది. హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్తో పాటు నగరంలో ఉన్న చెరువుల్లో పీఓపీ విగ్రహాలకు నిమజ్జనం చేయడానికి వీల్లేదని ఆదేశాలను జారీ చేసింది. పీఓపీ విగ్రహాలను నగరంలో ఏర్పాటు చేసిన కృత్రిమ నీటి కుంటల్లో మాత్రమే నిమజ్జనం చేయాలని ఆదేశాల్లో స్పష్టం చేసింది. అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలను ప్రభుత్వం నిషేధించాలంటున్న భక్తులతో మా ప్రతినిధి Kaundinya face to face.
Vinayaka నిమజ్జనంపై high court కీలకమైన తీర్పునివ్వడం జరిగింది. కేవలం మట్టి విగ్రహాలను మాత్రమే హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయాలని కూడా తీర్పుని ఇవ్వడం జరిగింది. పిఓఓ విగ్రహాలను, అదేవిధంగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలను కూడా చెరువులతో పాటు హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయొద్దని కూడా తీర్పునివ్వడం జరిగింది. అయితే దీనిపై కొంతమంది భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది, కేవలం మట్టితో తయారు చేసిన విగ్రహాలను మాత్రమే హుస్సేన్ సాగర్లో వేయాలంటుంది, వేరే విగ్రహాలను వేయొద్దంటుంది. దాన్ని మీరు ఎలా చూస్తారు?
కోర్టుకి స్వాగతిస్తాం, కానీ కోర్టుకు ఒకటి ముందు ఒక 3 నెలల ముందు 4 నెలల ముందు ఈ నిర్ణయం తీసుకుంటే బాగుంటుండే ఇది. ఎందుకంటే జనాలకు కానీ, చేసే తయారీ వాళ్ళకి కానీ, కంపెనీ వాళ్ళకి కానీ, ఇప్పుడు గణేష్ తయారు చేసే వాళ్ళకి ఏముంటుంది, 3 నెలల ముందే కోర్టు ఆర్డర్ ఇస్తే బాగుంటుండే. వాళ్ళ మట్టి విగ్రహం తయారు చేస్తుండే. ఇప్పుడు లాస్ట్ తీరాన పండుగ నిమజ్జనం 2 రోజుల ముందు చెప్తే పబ్లిక్ ఎక్కడ పోయి చేస్తారు? మట్టి వినాయకుడు అని తెలుసా, ప్లాస్టిక్ వినాయకుడు అని తెలుసా వాళ్ళకు?
అయితే వినాయకులు పెట్టేవాళ్ళు కూడా ఆలోచన చేయాలని కూడా ఇప్పటికే హైకోర్టు చెప్పడం జరిగింది లాస్ట్ టైం. దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు గత మాకు హైదరాబాద్లో చూస్తే 63 అడుగుల విగ్రహాన్ని పెడుతున్నాము. లాస్ట్ ఇయర్ మేము మట్టి వినాయకుడు పెట్టాము, ఈసారి మేము మట్టి వినాయకుడు. పబ్లిక్లో అవగాహన రావాలని హైదరాబాద్ నుంచే మొదలు పెట్టాము. మట్టి వినాయకుడు చేయాలని చెప్పి అందరూ చేంజ్ కావాలి, మట్టి వినాయకుడు పెట్టాలని ఉద్దేశం రావాలి అందరికీ.
అయితే ప్రభుత్వము ఈసారి హైకోర్టు ఇచ్చిన తీర్పును మీరు స్వాగతిస్తున్నారా, లేకపోతే ఈసారి ఎక్స్టెన్షన్ ఇచ్చి మొత్తము ప్రభుత్వం కూడా నిర్వాహకులను మొత్తాన్ని కూడా మొత్తం పిఓ విగ్రహాలను ఇలా క్యాన్సిల్ చేసిన తర్వాత ఇలాంటి తీర్పుని ఇవ్వాలని మీరు కోరుకుంటున్నారు?
ఇప్పుడు గడువు ఇవ్వాలి కదా, గడువు ఇస్తే బాగుంటుంది. ఒక 3 నెలల ముందు నుంచే చెప్తే బాగుంటుండే. అరే మట్టి వినాయకులు చేయాలి తర్వాత అంటే చేసేవాళ్ళు ఆగేసి మట్టి వినాయకులు చేస్తుండే. ఇప్పుడు తీరా దగ్గర రాగానే మట్టి వినాయకుల ప్లాస్టర్ వినాయకుడు అంటే కొనేవాడు అవన్నీ చూడడు. అరే గణేషుని పెట్టాలని ఆలోచన ఒకటే ఉంటుంది మైండ్లో.
మరికొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది, కేవలం మట్టి విగ్రహాలను మాత్రమే హుస్సేన్ సాగర్ అదేవిధంగా చెరువులో వేయాలని చెప్పారు, ఆ మిగతా విగ్రహాలను కూడా వేయొద్దని చెప్పారు. దాదాపు 1,00,000కు పైగా కూడా నగరంలో విగ్రహాలను నెలకొల్పారు. కాకపోతే మట్టి విగ్రహాలు చాలా తక్కువ స్థాయిలో ఉన్నారు, మిగతా వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందా? మీరు ఎలా చూస్తారు దాని నిర్ణయాన్ని?
హైకోర్టు తీర్పు ఈరోజు మనం వింటూనే ఉన్నాం. మట్టి విగ్రహాలు మాత్రమే నిమజ్జనం చేయాలన్నారు. కానీ ప్లాస్టిక్ విగ్రహాలు ఇవన్నీ తయారు చేయకుండా ఉండాలంటే ముందుగానే ఈ నిర్ణయం అనేది తీసుకొని 3 నెలల క్రితం ముందుగానే చెప్పినట్లయితే అందరూ అలానే జాగ్రత్తలు తీసుకొని మట్టి విగ్రహాలు మాత్రమే చేసేవాళ్ళు కదా. ఇప్పుడు ఆల్రెడీ అన్ని విగ్రహాలు నిమజ్జన టైంలో ఈ నిర్ణయం తీసుకోవడం అనేది హైకోర్టు నిర్ణయం తీసుకోవడం చాలా ఇదిగా ఉన్నది. కాబట్టి ఈసారి వచ్చే సంవత్సరం అయినా కానీ ముందుగానే ఇలా తీసుకొని ముందుగానే ఏవి ప్రికాషన్స్ తీసుకోవాలో ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నెక్స్ట్ టైం అలా జరగకుండా మట్టి విగ్రహాలను మాత్రమే తీసుకొని పర్యావరణ సంరక్షణకి తోడ్పడవచ్చని నా ఉద్దేశం అండి.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తయారు చేయడం అనేది అది గవర్నమెంట్ వాళ్ళ వ్యాపారం కోసం దాన్ని తయారు చేస్తున్నారు. దాన్ని ముందుగా కట్టడి చేయాలి.
విగ్రహాలు ఈ విధంగా పెట్టడానికి 60 అడుగులు 70 అడుగులు పెడుతున్నారు పెట్టడానికి. కానీ మనుషులు ఏంటంటే జనాలు భక్తి కూడా పెట్టడం లేదు విగ్రహాలు. ఇదంతా కూడా వీళ్ళు ఆర్భాటం కోసం పెడుతున్నారు. వీరు భక్తితోటి చిన్న వినాయకుని చేసుకుని మనం చేసుకున్నట్లయితే శుభ్రంగా ఉంటుంది. మట్టితోటి చేసుకొని చేసినట్లయితే పర్యావరణాన్ని కూడా కాపాడొచ్చు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తయారు చేయడానికి ముందు నిషేధించాలి, అది వాస్తవం. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడుకోవడానికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ముందుగానే ఆపాలి. అదే కూడా ఒక సంవత్సరం నుంచే మళ్ళీ వాళ్ళు ప్లాన్ చేసుకొని దానికి చర్యలు తీసుకున్నట్లయితే బాగుంటుంది. ప్రతి చోట కూడా మట్టి వినాయకుడిని తయారు చేసుకోవచ్చు, కానీ ఇంత హైట్గా కాకుండా కొంచెం ఏదైనా 2 అడుగులు 3 అడుగుల్లో చేసుకొని ఊరేగం చేసుకోవడం బాగుంటుంది. ప్లాస్టిక్ అనేది నిషేధం చేయడం చాలా మంచిది.
పర్యావరణ నిమిత్తం హైకోర్టు ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తున్నాం. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం ముందస్తుగానే చర్యలు తీసుకొని విగ్రహాలే తయారు చేయకుండా ఉంటే ఎవరు భక్తులు కూడా ఇలాంటి విగ్రహాలు కొనే పరిస్థితి ఉండదండి. ఆల్రెడీ భక్తులు అన్ని విగ్రహాలను ఏర్పాటు చేసుకొని లాస్ట్ నిమజ్జనం సమయంలో ఇలాంటి ఇబ్బందులు పెట్టడము ఆగ్రహాన్ని గురి చేస్తుందని కూడా వాళ్ళు అంటున్నారు. కేవలం వచ్చేసారైనా సరే మొత్తం వినాయకులను మొత్తము మట్టి విగ్రహాలనే తయారు చేసేటట్టు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ప్లాస్టిక్ విగ్రహాలను తయారు చేయకుండా చర్యలు తీసుకోవాలని కూడా వారు కోరుకుంటున్నారు. కెమెరామ్యాన్ భరత్తో కౌండిన్య, Raj News, ఖైరతాబాద్ నుండి.